భక్తుడు గానం చేస్తూ 145వ కీర్తన భాగములో 18వ వచన భాగములో తనకు మొరపెట్టు వారికందరికీ అని చెప్పి, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అని లేఖనము తెలియజేస్తుంది. మొరపెట్టుట అనేది సాధారణమైన విషయమే కానీ అందులో ఒక పాజ్ పెట్టాడు, ఒక విషయాన్ని జొప్పిస్తూ ఉన్నాడు. అదేంటిదనంటే నిజముగా మొరపెట్టుట అన్నాడు. మొరపెట్టుట వేరు, నిజముగా మొరపెట్టుట వేరు. మొరపెట్టుట ప్రార్థించుట వేరు, నిజముగా ప్రార్థించుట వేరు. మరి నిజముగా ప్రార్థించుట అంటే అదేంటి? అదెలా? నిజముగా ప్రార్థించుట అంటే ఏంటి? ప్రియులారా, ఏలియా ప్రార్థన చేశాడు. 3.5 సంవత్సరములు వర్షము కురవకుండా ఆగిపోయింది. 3.5 సంవత్సరములు వర్షము భూమి మీద పడలేదు. భూమి మీద పడకపోవడానికి కారణం ఎవరు అనంటే ఏలియా. ఏలియా ప్రార్థన చేశాడు, దేవునికి మొరపెట్టాడు. ఆ దేవాది దేవుడు ఏలియా ఏదైతే అడిగాడో ఆ మనవిని విన్నాడు. వింటున్నారు అందరూ? ఏలియా అడిగిన ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. ఒక మాట మీ దృష్టికి తీసుకొస్తాను, అందరూ శ్రద్ధగా వినండి. వర్షము పడకపోతే ఎన్ని బాధలు ఉంటాయో వర్షం విలువ తెలిసిన వారందరికీ అర్థమవుతుంది. అయితే 3.5 సంవత్సరాలు ఏలియా ప్రార్థన చేస్తే వర్షం పడకుండా ఉంది. ఎంతమంది ఇబ్బంది పడ్డా ఏలియా ఒక్కని ప్రార్థన దేవుడు అంగీకరించడము ఎంతవరకు న్యాయం చెప్పరేమండి? ఏలియా ఒకడు ప్రార్థన చేస్తే యావత్ భూమి మీద ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడడము ఎంతవరకు న్యాయం అవుతుంది? అంటే ఏలియా అడుగుతున్న ప్రతి ప్రార్థన విన్నపము దేవుడు అంగీకరించి ఆ కాలములో దేవుని కార్యములు ఏవేవైతే జరగాలో ఆ కార్యములను జరిగిస్తూ ఉండగా ఏలియా ప్రార్థన సక్సెస్ పదములో నడిచింది. అక్కడున్న ప్రజలందరూ ఎంతోమంది ఇంకా ప్రార్థన చేసేవారు లేరా? ప్రియులారా, నిజముగా ప్రార్థించుట అనగా దేవుని చిత్తమును గైకొని దైవ చిత్తానుసారమైన ప్రార్థనను ఎవరైతే చేయగలుగుతారో ఆ ప్రార్థనకు ప్రతిఫలములు దొరుకుతూ ఉంటాయి. హల్లెలూయా. నిజముగా మొరపెట్టుట అనగా దేవుని సన్నిధానములో దైవ చిత్తానుసారమైన ప్రార్థనలను చేయుట. దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలను మనం ఎప్పుడైతే చేయగలుగుతామో ఆ ప్రార్థనకు విలువ పెరుగుతుంది, ఆ ప్రార్థనకు విలువ చేకూరుతుంది, ఆ ప్రార్థనకు బలము దొరుకుతుంది, ఆ ప్రార్థన సక్సెస్ పదములో నడుస్తుంది.
మనమందరము ప్రార్థన చేస్తున్నాము, కానీ మన ప్రార్థన ఈ పైన కప్పు కూడా దాటనంతటి పరిస్థితులు. మన ప్రార్థనకు సమాధానాలు దొరకట్లేదు, మన ప్రార్థనలకు విడుదల దొరకట్లేదు, మన ప్రార్థనలకు విజయము చేకూరట్లేదు. కానీ ఏలియా ప్రార్థనకు విజయం వచ్చింది. అలాగనే దావీదు ప్రార్థన కూడా దేవుడు ఆలకించాడు, మోషే ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఇలాగా అనేక మంది భక్తుల ప్రార్థనను ఆలకించాడు. ఏలియా ప్రార్థన, యెహూ ప్రార్థన, యాకోబు ప్రార్థన, అబ్రహాము ప్రార్థన, ఇస్సాకు ప్రార్థనలు దేవుడు అంగీకరించాడు. వాళ్ళు మొరపెడితే వాళ్ళ మొరలను దేవుడు ఆలకించాడు. యెషయా భక్తుడు ప్రవచిస్తూ యెషయా గ్రంథమును రాస్తూ మొదటి అధ్యాయములో యెషయా భక్తుడు ప్రార్థనను గురించిన సంగతిని ఒకసారి మనతో మాట్లాడుతుంది లేఖనము చూద్దాము. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనము చూడండి. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మలను చూడక
నా కనులను కప్పుకొందురు. మీరు బహుగా ప్రార్థన చేసి
మీరు బహుగా ప్రార్థన చేసినను ఏంటిదట, నేను వినను అన్నాడు.
నేను వినను.
అంటే కొంతమంది ప్రార్థన చేస్తున్నారు కానీ ఆ ప్రార్థన వినను అని దేవుడు భీష్మించుకున్నాడు. ప్రార్థన చేస్తున్నారు, మీ ప్రార్థనలు నేను వినను అని అంటున్నాడు. అందరి ప్రార్థనలు వింటాడని మనం అనుకుంటాం, అది మన భ్రమ. అందరి ప్రార్థనలు దేవుడు వినడండి. వింటున్నారా? అందరూ వినండి. అందరి ప్రార్థనలను దేవుడు వినడు, అందరి ప్రార్థనలు అంగీకరించడు, అందరి ప్రార్థనలకు దేవుని దగ్గర సమాధానము దొరకదు. నేను వినను అని చెప్తున్నాడు. వినను అంటే ఎలాగైనా వింటాడులే, ఆయన ప్రేమ, దయ, జాలి, కరుణ ఎక్కువ దేవునికి, మన దేవుడు వింటాడని మనం భ్రమపడితే అది పొరపాటు. అందరి ప్రార్థనలు దేవుడు అంగీకరించడం లేదు. మరి ఎవరి ప్రార్థనలు వింటాడు అంటే నిజముగా మొరపెట్టు వారి ప్రార్థన దేవుడు వింటాడు, సమీపముగా ఉండి దానిని ఆమేనని పలుకుతాడు. మరి నిజముగా మొరపెట్టుట అంటే ఏంటిది? ముందు మనము మన ప్రార్థనలు సక్సెస్ కావాలి అని అంటే మనలో ముందు మలినమును తొలగించుకోవాలి. అంటిన ప్రతి మలినమును తొలగించుకొని శుద్ధి చేసుకుంటూ రావాలి. మన ప్రార్థనలు సక్సెస్ పదములో నడవాలి అని అంటే, దేవుడు అంగీకరించాలంటే, దేవుడు వినాలి అని అంటే, ప్రియమైన వారలారా, మన ప్రార్థనలు అంగీకరించబడాలి అని అంటే ముందు మనం శుద్ధి చేయబడాలి. మన ప్రార్థనలు అంగీకరించబడాలంటే మనము స్పష్టముగా దేవుని ముఖదర్శనమును చేసుకునే అంతటి సామర్థ్యం మనకు ఉండాలి. చూడండి, అదే యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 16లో తెలియజేస్తున్నాడు. చూడండి, ముందు మనము చేయవలసిన పని ఏమిటో యెషయా భక్తుడు తెలియజేస్తున్నాడు. చదవ. మిమ్మును మీరు కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుకొనుడి. హల్లెలూయా.
మీ దుష్క్రియలను ముందు మీరు తొలగించుకునండి. మీ అపవిత్రతల నుండి తొలగించబడండి. ముందు మనలోనున్న మలినమును తొలగించుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. హృదయ శుద్ధి అనేది చాలా అవసరం. హల్లెలూయా. దేవునితో సమాధానము లేని ప్రతి వ్యక్తి జీవితములో ప్రార్థనలు ఎన్నటికీ సఫలము కావు. దేవునితో ముందు సమాధానము అవసరం. దేవునితో సమాధానము, లోకముతో వైరాగ్యము ఉండాలి. మనము ప్రార్థన చేస్తున్నాము కానీ ప్రార్థనలకు సమాధానము ఎందుకు దొరకదో తెలుసా? మన చూపులు, చేష్టలు, మన నడకలు, నడవడికలు బాగలేకపోవడం. భక్తుడు అన్నాడు, గానం చేశాడు 17వ కీర్తన భాగములో, 17వ కీర్తనలు మొదటి వచనములో లేఖనము తెలియజేస్తున్నాడు. చూడండి ఒకసారి 17 మొదటి వచనం చదవండి.
యెహోవా న్యాయమును ఆలకించుము,
యెహోవా న్యాయమును ఆలకించుము,
నా మొరను అంగీకరించుము,
నా మొరను అంగీకరించుము.
నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు.
అది నా ప్రార్థన కపటమైన పెదవుల నుండి వచ్చినదైతే కాదు అన్నాడు. అంటే చాలామంది ప్రార్థనలు ఎలా ఉన్నాయి మరి? కపటమైన పెదవులతోనే ప్రార్థన చేస్తారు. లోపలనేమో కుట్రలున్నాయి, కుతంత్రాలు ఉన్నాయి, ఏమి చేస్తే బాగుండును అనే కోపం ఉన్నది, ద్వేషం ఉన్నది. కానీ బయటికి చూడ మాత్రం మస్తు చాలా అన్న బాగున్నారా అని. ఇదంతా కపట నాటకం అన్నట్టు. కపట నాటకం అంటారు దాన్ని. ఈ కపటమైన పెదవులలో నుండి నేను ప్రార్థన చేయట్లేదు అని దావీదు అంటున్నాడు, భక్తుడు అంటున్నాడు. అంటే ప్రియమైన వారలారా, పగ, కుట్రలు, కుతంత్రాలు, కక్షలు, చాలా నీచమైన బుద్ధి, చాలా చెడు తలంపులు మనసులోనే పెట్టుకొని ఇవేమీ ఎవరు చూడట్లేదు కాబట్టి ప్రభువా నీకు వందనాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థన ఎందుకు సక్సెస్ అవుతుందండి? నిస్వార్థమైనది మన మనసులో ఉండాలి. ఎలాంటి భేదాభిప్రాయములు లేకుండా స్వచ్ఛమైన మేలిమి బంగారము లాంటి మనసు ఉండాలి. మనసు మేలిమి బంగారము, కలితి లేనిది. ఎలాంటి కలితి లేని మనస్తత్వం ఉండాలండి క్రైస్తవులకు. అందరూ చూడంగా బాగానే ఉంటారు, సంఘము ఎదుట మంచిగానే ఉంటారు, సంఘము కనబడ్డప్పుడు బాగానే ఉంటారండి ప్రేమను వారిలారా. కానీ వాళ్ళ వికృత చేష్టలు వాళ్ళ ఇళ్ళల్లో కనబడతాయి. ఇళ్ళల్లో వికృత చేష్టలు ఉంటాయి, వికృతమైన చేష్టలు, కక్షపూరితమైన చేష్టలు కనబడతాయి. ఇవన్నీ ముందు మనలో నుండి విరిగిపోవాలి, తొలగిపోవాలి.
వికృతమైన మనస్సు మనలో నుండి తొలగిపోవాలి. చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నారని అంటే అమ్మయ్య మంచి వాళ్ళని అనుకుంటారు, కానీ వాళ్ళ లోపల మంచితనం ఉండదు. చాలా నీచమైన తలంపులు, నీచపు తలంపులు, నీచపు బుద్ధి, చాలా దేవునికి కోపము తెప్పించే ప్రతి దుష్కార్యము మనసులో పెట్టుకొని మందిరానికి వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు, క్రైస్తవులుగా చలామణి అవుతూ ఉంటారు. ఏదో స్వార్థం పెట్టుకుంటారండి. ఏదో భయంకరమైన మనస్తత్వాన్ని దిగమింగుకొని తండ్రి నీకు వందనాలని చెప్పి, ప్రైజ్లాడని చెప్పి, పరిశుద్ధులతో సహవాసం అని చెప్పి, ప్రార్థనలని చెప్పి అంత వికృతమైన కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. ఇదంతయు కూడా దేవుడు చూస్తున్నాడు. అందుకు దేవుడు ఏమన్నాడంటే, మీరు నిజముగా మొరపెట్టడం లేదు, యథార్థంగా మొరపెట్టడం లేదు, దేవుని దృష్టిని ఆకర్షించగలిగిన ప్రార్థన జీవితము లేదు. కాబట్టి దేవుడు అన్నాడు, మీ ప్రార్థనలు నేను అంగీకరించడం లేదు, మీ ప్రార్థనలు నేను సమాధానమును ఇవ్వడము లేదు, ఇవ్వడము లేదు. కొన్నిసార్లు మనకు సంతృప్తినివ్వని ప్రార్థనలు చేస్తాం. ఎక్కడో గుండె కలుక్కుమనేటట్టుగా ప్రార్థనలో మనం భాషను వల్లిస్తూ ఉండగా ఎక్కడో మన గుండె మనకు కలుక్కు అంటది, అబ్బా ఇది నాలోనే లేదు కదా అని. కొన్నిసార్లు మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది మన ప్రార్థన. మన ప్రార్థన మనల్ని హెచ్చరించి ఇది లేదు కదా అని అనగానే నాలుకను వెనుకకు లాక్కొని గిర్రుని ఇట్లా నాలుక కొరుక్కొని దాన్ని దాటవేసి మరల ప్రార్థన చేస్తాం. నీ ప్రార్థనయే నిన్ను ఒక క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయాసపడుతూ ఉంటుంది. అయితే అనేక సార్లు మన హృదయము మనలను హెచ్చరిక చేసిన, మన ప్రార్థన మనలను హెచ్చరిక చేసిన దాన్ని అలా పక్కన పడేసి ప్రార్థన కంటిన్యూ చేస్తాం. అట్లాంటి టైములో మన ప్రార్థనలను మనము బలంగా చేయలేకపోతాం. దాన్ని ఏమంటుంది లేఖనం అనంటే, నీ ప్రార్థనే నీ మీద దోషారోపణ చేసేది. అర్థమవుతుందా? నీ ప్రార్థన నీ మీద దోషారోపణ చేస్తుంది. నీ ప్రార్థన నీ మీద నిందను మోపుతుంది. నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ మోపుతుంది. ఈ నేరారోపణ మోపడము, మనస్సాక్షి నిన్ను గద్దించడము ఎన్నోసార్లు జరిగినప్పటికీ దాన్ని పక్కన పడేస్తూ ఉంటాము. ఆ పక్కన పడేసే ప్రతి కార్యము నిజముగా మొరపెట్టిన ప్రార్థనలు కావు. కాబట్టి మనకు సమాధానాలు రావడం లేదు. అందుకే మొదటి యోహాను పత్రికలో భక్తుడు తెలియజేస్తున్నాడు. యోహాను పత్రిక మొదటి పత్రిక ఒకసారి చూడండి. మన మీద నేరారోపణ మోపబడకుండా ఉండే స్థితిలోనికి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20వ వచన భాగమును చూడండి. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20వ వచనములో ఈ విధంగా తెలియజేస్తుంది లేఖనం. ఒకసారి చదవండి.
ఇందువలన మన హృదయము మన ఎడల ఏ ఏ విషయముల యందు దోషారోపణ చేయునో.
మనము చేయునో ఆయా
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. దేవుని ఎదుట మనము సమ్మతి పరుచుకోగలిగిన మనస్సు, మన హృదయము మన మీద దోషారోపణ చేయకుండా ఉండే మనస్సు మనకు కావాలి. మన ప్రార్థనలలో కొన్నిసార్లు మనము నాలుక గతుక్కునే పరిస్థితులు ఎందుకు ఎదురవుతున్నాయనంటే అది దోషారోపణ చేస్తుంది. ప్రార్థనలు దోషారోపణలు జరుగుతూ ఉంటాయి. చాలాసార్లు నేరారోపణలు మన మీద మోపబడుతూ ఉంటాయి. వాటిలో నుండి మనము విడిపించబడుతూ ప్రార్థనల్లో సక్సెస్ పదమున చేయాల్సిన అవసరత ఉంది. మన ప్రార్థన సక్సెస్ పదములోనికి వెళ్ళాలి అని అంటే ముందు మన మీద దోషారోపణ చేయబడని ప్రార్థనలలో మనము మెలకువగలిగి ఉండాలి. మనమందరము ప్రార్థన చేస్తాము, కానీ ప్రతిసారి మన మీద మన హృదయము దోషారోపణ చేస్తుంది అనంటే మనం ఆయనతో సమాధాన పడడం లేదు అని అర్థము. దేవునితో సమాధాన పడలేని ప్రార్థనకు ఎప్పటికీ నీ విజయము దొరకదు. మన హృదయములో మనస్సాక్షి మనలను గద్దించకుండా ఎలాంటి కల్మషము లేని మనస్తత్వాన్ని మనము కలిగి ఉండడము ప్రార్థన పరులకు చాలా అవసరము. ఇక ఆనవాయితీ ప్రకారంగా మనం ప్రార్థన చేస్తాం. మన ప్రార్థనలలో ఆనవాయితీ ఎక్కువ ఉంటుంది. ఆనవాయితీ అంటే ఏంటిది అంటే ఉదయం లేవగానే స్కూల్కి వెళ్ళిన తర్వాత జనగణమనాది తప్పకుండా అది కళ్ళు మూసుకున్న వస్తుంది, ఇంకా కళ్ళు తెరిచినా వస్తుంది, తర్వాత ప్రయాణం చేసినా వస్తుంది. ఎందుకంటే అది నోటెడ్గా వల్లుకున్నాం కాబట్టి నేర్చుకున్నాం. అది ఆనవాయితీకి చేయాల్సిందే, తప్పదు. తప్పని పరిస్థితుల్లో చేసే ప్రార్థనలు పరిశుద్ధుడైన దేవానికి వందనాలు అని చెప్పడానికి పెద్ద కష్టమేమి లేదు. కానీ హృదయపూర్వకమైన ప్రార్థనలు ఎవరైతే చేస్తారో ఆ ప్రార్థనలకు సమాధానము దేవుని దగ్గర నుండి వస్తుంది అనంటే మన ప్రార్థనలు చాలా వరకు దేవుని దగ్గర నిలబడట్లేదు. నిలబడని ప్రార్థనలకు ఎన్ని గంటలు చేసిన లాభం లేదు. దేవుని దగ్గర నుండి సమాధానము పొందుకోగలిగిన ఒక్క చిన్న ప్రార్థన అయినా సరిపోతుంది. చూడండి, అందులోనే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 20 చదివాం, 21 చదవండి ఒకసారి.
ప్రియులారా, మన హృదయము మనయందు దోషారోపణ
ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయకుండా
దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము.
దేవుని ఎదుట, హల్లెలూయా, అప్పుడు ఇష్టమైనవి చేయుచూ ఉంటే
దోషమైన మనం ఏమి అడిగినా
మనము ఏమి అడిగినను
అది ఆయన
అది ఆయన వలన మనకు దొరుకును. హల్లెలూయా. ఇది లేదండి. ఆయన ఆజ్ఞలను పాటించడము లేదు, ఆయన వలె మనము ప్రవర్తించడము లేదు, ఆయన మనసును మనము కలిగి ఉండడం లేదు. కాబట్టి మన ప్రార్థనలకు సమాధానాలు దొరకడం లేదు. మన ప్రార్థనలకు సమాధానము లభించాలి అని అంటే మనము చేయాల్సిన ప్రార్థన ఏమిటి? నిజముగా మొరపెట్టగలిగినంత కెపాసిటీ ఉండాలి. నిజముగా మొరపెట్టగలిగిన ధైర్యం మనకు ఉండాలి. నిజముగా మొరపెట్టుట అనగా యథార్థతతో, దోషారోపణ లేకుండా, మలినము లేకుండా, అపవిత్రత చోటు చేసుకోకుండా, దేవునితో సమాధానము పడి, దేవుని దగ్గర మన హృదయము బాగుగా ఉండి, ఆ హృదయము నిందమోపకుండా, దోషారోపణ చేయకుండా మన ప్రార్థనలను చేయగలిగితే ఆ ప్రార్థనలకు సమాధానము వెంటనే లభిస్తుంది. ఆ ప్రార్థనకు విలువ పెరుగుతుంది. ఆ ప్రార్థన సక్సెస్ పదములోనికి వెళుతుంది. ఆ ప్రార్థనలను దేవుడు కోరుతున్నాడు. ముందు ఆ ప్రార్థన మనకున్నదా? అట్లాంటి యథార్థత మనము కలిగి ఉన్నామా అని చూసుకోవాలి. లేదనంటే అర్జెంటుగా మనం బ్రతుకును మార్చుకోవాల్సిన అవసరత ఉంది. మన జీవితాన్ని మనం మార్చుకోవాలి, మన వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలి, మన స్వభావము మారిపోవాలండి. క్రీస్తునకు కలిగిన స్వభావపు ఆలోచనలు మనకు రావాలి. మన హృదయములో దేవుడు అంగీకరించగలిగినంతటి విశాలత ఉండాలి. కపటోపాయములు ఉండకూడదు, మాయోపాయములు ఉండకూడదు. నేరారోపణలు చేసే ప్రతిదీ కూడా మన నుండి దూరం అయిపోవాలి.